అనకాపల్లి జిల్లాలోని మేజర్ ప్రాజెక్టు తాండవ రిజర్వాయర్ నుంచి ఆయకట్టుకు నీటిని గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు హోంమంత్రి వంగలపూడి అనిత పూజలు నిర్వహించి నీటిని విడుదల చేశారు అనంతరం జలహారతి కార్యక్రమం నిర్వహించారు గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ నర్సీపట్నం పాయకరావుపేట కాకినాడ జిల్లా ప్రాంతాలకు తాండవ ప్రాజెక్టు ద్వారా పంటలకు నీరు అందుతోంది గత ప్రభుత్వ కాలంలో తాండవ నిర్లక్ష్యం చేశారు ఏడు లక్షల రూపాయలతో గేట్లు మరమ్మతులు చేయలేకపోయారని విమర్శించారు ఈసారి వర్షపు నీటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి కాబట్టి నీటిని జాగ్రత్తగా వినియోగించుకోవాలి నాతవరం నుండి తాండవ జలాశయం వరకు సుమారు ఎనిమిది కోట్లతో రోడ్లు భవనాల శాఖ ద్వారా త్వరలో రోడ్డు నిర్మాణం చేపడతామని అన్నారు ఏరియా నర్సింగపట్నం ఏరియా అలాగే ఇక్కడ కోట కోట రోడ్ల ఏరియా కూడా నీరు ఎత్తు ఉంటుంది అంటే దాంట్లో ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా నేను విమర్శలు తెలుసుకోవాలి ద్వారా నాలుగు మనం ఏం చేయాలో ఆలోచించుకోవాలి వాళ్ళు పట్టించుకోలేదు ఆఖరికి ఏడు లక్షల రూపాయలు గేట్ పోతే గేటు కూడా వేయడానికి డబ్బులు ఇవ్వలేదు ఐదు ఒక పండగ వాతావరణంలో ఇక్కడ గేటు లిఫ్ట్ చేయాలి తోటి ముహూర్తం పెట్టడం జరిగింది మా పెద్దలు పూజ చేసి రాబోయే పంట టైం అంతా కూడా సక్రంగా వర్షాలు పడుతూ తాండవాన్ని ఇది కూడా ఉపయోగించుకొని రైతులందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇప్పుడు గేట్ కూడా మన లిఫ్ట్ చేయబోతున్నాం అప్పుడు తాండవ గురించి ఎలాగో పుట్టిందో మన అరుగు తెలీదు నాకే తెలీదు మీకు పాములాగ శ్రీరామూర్తి నాయుడు గారు అరువు ఉన్నప్పుడు వెంగళరాజు గారు మెలిస్ట్గా ఉన్నప్పుడు తంగేడు రాజు ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ పెద్దలను తీసుకొచ్చి ఇక్కడ చూపించారు చూపించిన అప్పుడు విత్తనం పడింది ఇక్కడ అది స్థాయికి వచ్చింది నాలుగే ఇది దీని హిస్టరీ నాలుగు హిస్టరీ ఏంటంటే ఇందులో చెప్పిన మూడు కాన్స్టిట్యూన్సీ మీరు ఇది సుమారు యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలకి నీరు ఇవ్వాలి ఈ ప్రాజెక్ట్ డిజైన్ అందులో అనకాపల్లి జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు కాకినాడ జిల్లాలో పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరు ఎకరాలు నీరు వెళ్తుంటుంది కానీ గత ఐదు సంవత్సరాలు ఇది కూడా వెళ్ళలేదు మన జలాశయం ఎలంకారలంకారం తీసుకుంటే పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు పొడవు ఎడవకాలు పొడవు ఈ రిజర్వాయర్ నుంచి పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు సార్ పంతొమ్మిది వేల పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు ఏడు ఐదు కిలోమీటర్లు అలాగే కుడికాలవా కుడికాలు తీసుకుంటే ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్లు రెండు వందల అరవై కిలోమీటర్లు డిస్ట్రిబ్యూటర్లు ఐదు ఉన్నాయి వీళ్ళు పొడవు డిస్ట్రిబ్యూషన్ అంటే పొలాల్లోకి వెళ్ళి కాలువలు రిజర్వాయర్ కాలు వేరు మళ్ళీ పొలాల్లోకి వెళ్ళి కాలువలు తీసుకుంటే మనకి రెండు అరవై తొమ్మిది పాయింట్ తొంభై ఒక కిలోమీటర్లు పొడవు ఉన్నాయి దీని ద్వారా రైతు పొలాలకు నీళ్ళు ఎంత ఉంటుంది ఇది కాండవారు రిజర్వాయర్ తాలూకు సిస్టమ్ అయితే ఇక్కడ గత సంవత్సరం మనం ఇస్తామంటే నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి పోని సంవత్సరం ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఇక్కడ పైసా లేదు పైసా లేకపోతే ముందు గేట్ దా బాగు చేద్దాం అని చెప్పి నా డబ్బులు పోగు చేసుకున్నాం సత్యనారాయణ కూర్చొని ఆ గేట్ వరకు ముందు సొంత డబ్బులు వేసుకుందాం ముందు గేట్ ఉంటే కదా నీరు ఉంటుందని చెప్పి పైసలు చేసాం తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇందాక చెప్పి మేడం చెప్పారు విపత్తు నివారణ నిధి అని ఒక నిధి ఉంటుంది ఎక్కడైనా విపత్తులు వస్తే ఆ నిధి గవర్నమెంట్ వాడుతూ ఉంటారు అది ఓమెస్టిక్ కంట్రోల్ ఉంటుంది డబ్బు అంతా ఆమె ఏం చేశారంటే ముందుగా మాట్లాడిన తర్వాత మనం కొంత డబ్బు ఇస్తామండి ముందు ఆ డబ్బుతో కొంచెం కార్యక్రమాలు చేద్దామని పడుకున్నాం రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఇచ్చారు ఆ నిధి నుంచి విపత్తు నిధి ఎక్కడన్నా విపత్తులు వచ్చినా వరదలు వచ్చినా యాక్సిడెంట్లు అయినా ఈ డబ్బు వాడుతూ ఉంటారు బాబా ఆవిడ తెలిసింది చెప్పినే ఆ డబ్బుల్లోంచి మనకు కొంత డబ్బు ఇచ్చారు దాంతో రెండు కోట్ల పది లక్షల రూపాయలతోటి పద్దెనిమిది పనులు టేకప్ చేస్తూ ఉంటాం వీళ్ళ ద్వారా అది ఫస్ట్ ఫస్ట్ మనం చేసిన పని తర్వాత ఏమైందంటే అదేవిధంగా మరొక మెయింటెనెన్స్ గ్రాంట్ ఒక గ్రాంట్ ఉంది వాళ్ళతో డిపార్ట్మెంట్ మాట్లాడి వాళ్ళతో ఒప్పించి గవర్నమెంట్ ఒప్పించి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తెచ్చాం ఆ డబ్బులతో యాభై ఏడు పనులు మంజూరు చేసాం మన రిజర్వర్కి వీటిలో ముప్పై అత్యవసరమైన పనులు ఇప్పటికే పూర్తయిపోయి మిగిలి ఆన్ గోయింగ్ వర్క్గా ఉన్నాయి అది కాకుండా ప్రత్యేకంగా నాగవరం మండలంలో ఎడమ కాలంకి పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్లు పడున్న డీషిల్టింగ్ పనులు డీసీల్టింగ్ అంటే మత్స్య తీరు డీసీల్టింగ్ పనులకి ఒకటి పాయింట్ యాభై కోట్లు అలాగే విధంగా గ్రామాల్లో ఫీల్డ్ ఛానల్స్ అంటే డీసీల్టింగ్ పనులకి యాభై లక్షల రూపాయలు అరవై జరిగింది ఇప్పుడు మనం ఇప్పుడు చేసిన పనులు మొత్తం గత ఏడాది అంటే ఈ ఏడాది కాదు పోయిన ఏడాది గతంలో ఇప్పటి వరకు మనం మేడం దగ్గర ఇచ్చే డబ్బులు కానీ లేకపోతే డిపార్ట్మెంట్ ఇచ్చిన డబ్బులు కానీ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు కానీ ఇవన్నీ తీసుకుంటే ఇప్పటికీ ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టం ఇది కాకుండా మళ్ళీ ఇది ఉపాధి హామీ పథకంలో మనం చెరువులు తగ్గుతుంటే ఆ కూలీలు లేడీస్ అంతా వెళ్ళి దాన్ని కూడా మనం చేసామంటే చెరువులే కాకుండా మన కాలో పనులు కూడా మనం చేయించాం చెరువుతో కూడా ఎందుకు చెరువుతో అలవాటు చేయండి ఇది కూడా చేయండి మాకు కలిసి వస్తాయని చెప్తే కొన్ని కాలు కొన్ని ప్రాంతాల్లో ఈ ఉపాధి హామీ పనుల ద్వారా కూడా మట్టి తీయించి ఏర్పాటు చేసాం ఇది ఇక్కడ జరిగింది అలాగే మీ అందరికీ తెలుసు పొలాల్లో పచ్చదనం కాపాడుతూ భవిష్యత్ తరాల కోసం తాండవ నీటిని వనాలను సౌజ్ఞం చేసుకోవాలన్నదే వాళ్ళకి లక్ష్యం ఇంకా పెద్దలు చెప్పినట్టు దీంతో సరిపోదు ఇవాళ ఇవాళ మనకు ఉన్నటువంటి నీరు ఇప్పుడు ఈ నదిలో ప్రస్తుతం ఉన్న నీరు కెపాసిటీ ఈ తాండవ కెపాసిటీ ఎంతో తెలుసుకోవాలి మీకు పిల్లలకి చాలామంది దీని కెపాసిటీ నాలుగు పాయింట్ తొంభై ఆరు టిఎంసి నీరు దేవుడి టైంకి వర్షాలు పడి నీరు వస్తే ఫుల్ కెపాసిటీ అయితే నాలుగు పాయింట్ తొంభై ఆరు టిఎంసీ నీరు ఉండాలి కానీ ప్రస్తుతం మన దగ్గర రెండు పాయింట్ తొంభై రెండు టిఎంసీ నీరు ఉంది అంటే దీన్ని మేనేజ్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా లీకేజ్ పోకుండా చూసుకొని కాపాడుకుంటూ రైతులు ఎవరికి ఉపయోగపడేలా చేయాలి దాన్నే వాటర్ మేనేజ్మెంట్ అంటారు నేను చూస్తూ ఉంటాను కొంతమంది పొలాల్లో కొంతమంది పొలాల్లో మీకు కావాల్సిన నీరు కట్టుకుంటారు బాగుంటుంది అక్కడ ఆపు చేయరు పోతారు కొంత రైతులు ఆ నీరు అంతా పోతుంది వేస్ట్గా నీకెంత అవసరం పక్క రైతు కూడా అంతే కదా అవసరం పక్కన వేసి పోయిన పర్లేదు పండుపుడు బాగుండాలా మూడు రోజులు కంటిన్యూగా తుఫాను అవుతుందని చెప్పి అనౌన్స్ చేశారు అలాంటప్పుడు తుఫాను పడుతున్నప్పుడు గేట్లు మొత్తం వద్దు ముహూర్తానికి కొంత చెప్తాండి ఆ నీరు కలిసి ఒక నిజంగా తుఫాను పడుతుంది కానీ ఆ నీరు కలిసి వస్తుంది మనకి ఈ నీళ్ళు కోడ చేయాలా నీ దాచుకోవాలా ఈ సంవత్సరం మళ్ళీ మళ్ళీ ఆ ఇరిగేషన్ మినిస్టర్ రామారాయణ గారు దానికి వచ్చారమ్మా కసిపడడం అడిగాను కనీసం ఒక ఇరవై కోట్లు అనేటువంటి మాకు ఈ సంవత్సరం ఇరవై కోట్లతో అక్కడ లైనింగ్లు కానీ లేకపోతే అక్కడ లీకేజ్లు కానీ చేస్తామని చెప్పి అసలు ఇస్తామని చెప్పి మాటిచ్చారు అది కూడా వస్తే ఈ సంవత్సరం అది కూడా చేస్తే కొంచెం ధైర్యంగా రైతులు ఉండడానికి ఒక అక్కడ అవకాశం ఉండదు అని చెప్పి అందరికీ మనం చేస్తాను మరి మీరు నేను కలిసి వేలగా అసెంబ్లీలో ఉంది కాబట్టి అసెంబ్లీలో మనం మాట్లాడి ఇరవై కోట్ల రూపాయలు తీసుకొస్తే చాలా మంది చిన్న చిన్న పనులు ఎప్పుడు పూర్తి పరిస్థితి చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తానండి రెండోది ఈ సంవత్సరం నేను ఎగిలిపోయాను ఎందుకు వేయలే కారణం చెప్పాను మీకు అది రాజు రోడ్డు అమ్మా సీ ఇరిగేషన్ రోడ్డు ఈ డిపార్ట్మెంట్ రోడ్డు ఈ డిపార్ట్మెంట్ గేట్ పోవచ్చే డబ్బులు లేవు ఆ రోడ్ ఏమి అంటే నేను ఏం చేశాను అంటే రేట్ అయినా పర్వాలేదు అని చెప్పి మొత్తం నార్థవరం దగ్గర ఇక్కడ వరకు ఈ రోడ్ని ఆరంభి మార్చాను జీవో కూడా వచ్చింది ఈ సంవత్సరం ఆ జీవో కూడా డబ్బు వస్తుంది ఆ డబ్బుతో మొత్తం ఆర్ఎంబి ఆర్ఎంబీ డబ్బులు ఎక్కువ ఉంటాయి మొత్తం ఎన్ని కోట్లు అవుతుంది రోడ్డు వేయడానికి ఎనిమిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ వస్తుంది ఈ సంవత్సరం రోడ్డు కూడా అయిపోతాము తర్వాత ఈ రోడ్డు మళ్ళీ ఇంటిపాటు ఇదంతా కొనుగోలు పడవమ్మా ఆ మండలం వెళ్ళాలంటే ఇదంతా నర్సీపట్నం వెళ్ళాలి అంటే కొండమేజ్ రోడ్డు కూడా వేయించండి నేను తిరగాల ఎన్ని పనులు ఉన్నాయి అయినా సరే అలాగే అని చెప్తే ఆమె ఆమె కూడా ఫోన్ చేశారు నాకు వస్తాను అని ప్రత్యేకంగా చదువు లేదు శివసాగర్ నుంచి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మేడం గారి అని గారికి మోమేష్ గారికి పాస్కౌంట్ ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే మోసం టైమైంది మోసం చేసిన ఆవిడ కూడా బయలుదేరారు కాబట్టి